Hi friends, welcome back to RK Creations. ఈరోజు అయితే మనం మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈరోజు మన కాయిన్ వచ్చేసి 50 పైసల కాయిన్ గురించి అయితే తెలుసుకుందాము. ఒక 50 పైసల కాయిన్స్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయి. ఇందులో అయితే మనకు వాల్యుబుల్ కాయిన్ అయితే ఒకటి ఉంది. దాని యొక్క ప్రైజెస్ అలాగే స్పెసిఫికేషన్స్ అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళ సంఖ్య అయితే పెరిగిపోతుంది. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ కాయిన్ చూసినట్లయితే మనకు 1997లో ముద్రించినటువంటి 50 పైసే కాయిన్. ఇదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత 50 ఇయర్స్ సందర్భంగా ఈ కాయిన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. ఈ కాయిన్ ఫ్రంట్ సైడ్ చూసినట్లయితే మనకు 50 పైసే ఒక సింబల్ కూడా ఇచ్చారు. బ్యాక్ సైడ్ చూసినట్లయితే మనకు ఇండియా మ్యాప్ ఇచ్చేసి మ్యాప్ యొక్క పైన అయితే పార్లమెంట్ అయితే ఇక్కడ ప్రింట్ చేశారు. అదేవిధంగా కింద 1997 అని ప్రింట్ చేయడం జరిగింది. ఈ కాయిన్ వచ్చేసి bombay mint కాయిన్. ఈ కాయిన్ ని బాంబే టంకశాలలో అయితే ప్రింట్ చేయడం జరిగింది. అదే విధంగా చూసినట్లయితే ఈ కాయిన్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు అయితే 523 రూపాయలుగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే కాయిన్స్ బజార్ లేదా క్లిక్ ఇండియా కలెక్ట్ బజార్ లాంటి ఆన్లైన్ వెబ్సైట్స్లో మీ యొక్క కాయిన్స్ని అప్లోడ్ చేసి సేల్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి బయట కాయిన్స్ పురాతన నాణాల యొక్క ఎక్స్పో అయితే జరుగుతుంటాయి. అలాంటి ఎగ్జిబిషన్లోకి మీ దగ్గర ఉన్న పాత నాణాలు తీసుకెళ్ళి అయితే అక్కడ ప్రదర్శించవచ్చు, అక్కడ సేల్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. డిమాండ్ ఉన్న కాయిన్స్కి అయితే తీసుకుంటారు. పురాతనమైనది రేర్ కాయిన్ అయి ఉండాలి. ఈ విధంగా కాయిన్స్కి లక్షల్లో ఇస్తాము అని ఎవరైనా చెప్తే మాత్రం నమ్మకండి ఫ్రెండ్స్. కాయిన్స్కి అయితే లక్షల్లో అయితే రావు, వందల్లో మాత్రమే వస్తాయి ఫ్రెండ్స్. ధరలోనే మీ యొక్క కాయిన్స్ అయితే సేల్ అవుతుంటాయి. రేరెస్ట్ కాయిన్స్ కానీ నోట్స్ కానీ మీ దగ్గర ఉంటే మాత్రం ఎక్కువ ధర వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా మంచి వాళ్ళ దగ్గర మాత్రమే అమ్ముకోండి. ఫ్రాడ్స్టర్స్ నుండి అయితే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.